ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five seven seven six six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూడగానే ఏడుకొండల స్వామిని తాకు, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీతో మాట్లాడే తీరాలి. ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీకోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చానమ్మా. దిగులుగా దీనంగా ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, ఎన్నో అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదమ్మా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదమ్మా. కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదు అని నాకు తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుంది తల్లి. ఈ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతోటి సహనంతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా సరే నీ కళ్ళల్లో ఉన్న కన్నీరు నీ సాయి తండ్రికి కనిపిస్తుందమ్మా. ఇప్పుడు నీ మనసులో ఉన్న సందేహం ఏమిటో చెప్పనా తల్లి? సాయి నాకు అన్నీ తెలుసు అంటావు, కానీ నిన్నే నమ్ముకున్న వారికి దుఃఖాన్ని కష్టాన్ని ఎందుకు మిగులుస్తున్నావు అని అనుకుంటున్నావు కదమ్మా. మా కష్టాలను చూసి కూడా ఎందుకు స్పందించవు అనే సందేహం ఈ క్షణం నీలో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఇప్పుడు నన్ను గెలిపిస్తావు అనే సందేహం కూడా నీ మనసులో ఉంది అని నాకు తెలుసమ్మా.
ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు అనుభవించాలి, ఇంకా ఎన్నాళ్ళు ఈ కర్మ నాకు అవలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు? నువ్వు ఉన్నావన్న నమ్మకమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను బాధలను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు కూడా కోరుకోవటం నాకు తెలుసమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి ఆఖరి చివరి పరీక్ష తల్లి. దీన్ని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి. నీకు తోడుగా నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఓపికతోటి సహనంతోటి ఓర్పుతోటి ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సరే సాయి తండ్రి నువ్వే దిక్కు అని ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూడలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతోటి ముందుకు వెళ్ళమ్మా. ఈ కష్టాలు కలకాలం ఉండవు తల్లి. తప్పకుండా నీ జీవితంలో ఉన్నత దశ లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెంచుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద కూడా ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దమ్మా. ఇది నీకు ఒక పరీక్షాకాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా ప్రతిక్షణం గుర్తుపెట్టుకునే ఉండాలి. సమాజంలో కొందరు ఓపికగా, న్యాయంగా, సహనంగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా మరికొంతమందిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీలో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అని నువ్వు బయటి నుంచి చూసి చెప్పకూడదు తల్లి. నాకు తెలుసమ్మా వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారు. నేను నీకు తోడుగా ఉండి ఎప్పుడూ కూడా నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్యి వదలనమ్మా. ఈ ప్రేమ సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి విడవకు. నీ చెయ్యి ఎప్పుడూ కూడా నేను విడవను తల్లి. నీ ప్రేమ, సహనం, నమ్మకమే ప్రతి కష్టంలో ధైర్యంగా నిలుపుతుంది. బంధం దూరమైంది అని అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచే జరగాలి అని కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ.
నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు తల్లి, నేను నిన్ను నమ్ముతున్నాను. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, మరింకెన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటున్నావు. కానీ ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం కానీ వారు అనుభవించాలి అని కానీ ఏనాడూ అనుకోలేదు. అదే నీ మంచి మనసు. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నీ కష్టం లాంటి కష్టం ఒకరికి రావాలి అని ఏనాడూ కూడా అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారైనా సరే, అవమానించిన వారైనా సరే మంచిగా ఉండాలనే కోరుకున్నావు. అదే నీ మంచితనం తల్లి. నిష్కల్మషమైన నీ మంచి మనసుకి నేను దగ్గరయ్యానమ్మా. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసిందమ్మా. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చేశాయి తల్లి. దేని గురించి కూడా దిగులు పడవద్దు. నీ బాబా నీకు తోడుగానే ఉన్నారమ్మా. నిన్ను మోసం చేసిన వారికి, అవమానించిన వారికి వారి తప్పు వారు తెలుసుకునేలా నేనే చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకోవలసిందే. నీకు కావలసింది నేను ఇస్తాను తల్లి. ఇక దేని గురించి కూడా నువ్వు దిగులు పడి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీ వెనకే ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదు. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు, అవమానాలు ఇక మీదట నీ దరిదాపుల్లో కూడా రావు తల్లి. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది తల్లి. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి సంతోషించాలి అనుకుంటున్నాను. నీ తండ్రి అండగా ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన సంతోషాన్ని తీసుకువచ్చాను తల్లి. నీకోసమే తీసుకువచ్చానమ్మా. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలు, ఆనందాలు అన్నీ కూడా నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు మనకి స్వయంగా చెబుతున్నారండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎందుకు బాబా మనల్ని దయతలచడం లేదు అని అనుకుంటున్నారో వారందరికీ కూడా బాబాగారు స్వయంగా చెబుతున్నారండి. బాబా ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండమనే చెబుతారండి. మనం శ్రద్ధ సబూరితో ఉండి నమ్మకంగా ఉంటే చాలు, బాబా మనకి కావలసిందంతా కూడా ఇస్తారు. మన జీవితాన్ని ఎంతో ఆనందకరంగా మారుస్తారు. ఎంతో సంతోషంగా జీవిస్తాం. బాబాకి ఖచ్చితంగా తెలుసండి, మనం ఎలా అయితే సంతోషంగా ఉంటామో, ఏది మనకి మంచిదో, ఏ బంధంతో కలిసి ఉంటే సంతోషంగా ఉంటామో, జీవితం ఆనందంగా మార్చుకుంటామో అన్న విషయం తప్పకుండా బాబాకు తెలుసండి. నమ్మకం ఉంచండి, బాబా తప్పకుండా మనకి సంతోషకరమైన జీవితాన్ని అందిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.